పల్నాడు జిల్లా నరసరావుపేటలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం బయటపడింది. ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్న ఆపరేషన్ కోసం గత నెల 25న నరసరావుపేట బాలయ్య నగర్కు చెందిన రమాదేవి వెళ్లారు. ఆపరేషన్ చేసే క్రమంలో డాక్టర్ ఆయన సిబ్బంది యువతితో కఠినంగా వ్యవహరిస్తూ చెంపపై కొట్టారంటూ యువతి ఆరోపణ చేసింది. అయితే ఆపరేషన్ అయినప్పటి నుండి కడుపులో నొప్పి వస్తుంది అంటూ మొరపెట్టుకున్నప్పటికీ నొప్పి సహజం అంటూ వైద్యులు పట్టించుకోకూడదని కుటుంబ సభ్యులు ఆరోపించారు. నొప్పి తట్టుకోలేక కుటుంబ సభ్యులు ఉదయం స్కానింగ్ తీయించడంతో తొడ దగ్గర సర్జికల్ బ్లేడ్ ఉన్నట్లు గుర్తించారు. ఆపరేషన్ సమయంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించిన డాక్టర్పై బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయం చేయాలి అంటూ ఆసుపత్రి వద్ద కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు.
గుచ్చుకుందంటండి. గుచ్చుకున్నప్పుడు కొట్టారంట. గుచ్చుకుందని చెబితే ఆ అమ్మాయి మాట వినకుండా చంపల మీద చంపల మీద కొట్టారంట.
ఎవరు కొట్టింది? ఎవరు?
డాక్టర్లు కొట్టారంట, ఎవరో మరి లోన ఉన్నోళ్ళు.
ఓకే.
అట్ట కొట్టడం ఏంది? ఇదే జరిగింది, రేపు ఇంకోటి జరగదా? నేటికి వారం అవుతుంది, ఆమె ఇంతవరకు పైకి లేకుండా ఎవరి పరిస్థితి? ఎవరైనా వచ్చి చూస్తారా మీరేమన్నా?
ఇప్పుడు డాక్టర్లు ఏమంటున్నారమ్మా?
మేము ఎందుకు కొడతామని మాట్లాడుతున్నారు. ఎందుకు మిస్టేక్ అయింది? మేము పెద్ద ఆపరేషన్ చేయించుకున్నాం, మాకు కాలేదే మరి. వాడికి 3 చేయించుకున్నాం మేము కూడా ఆపరేషన్లు. మిస్టేక్ అయింది, మిస్టేక్ అయింది అంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేసి తీస్తామన్నారా?
తీస్తామంటున్నారు. అది ఆపరేషన్ కాదు, ముళ్ళు లాగా తీస్తాము, ముళ్ళే అది అని మాట్లాడుతున్నారు.
నా పేరు రమాదేవి. నేను 25వ తారీఖు అడ్మిట్ అయ్యాను హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో. అక్కడ ఆపరేషన్ చేసేటప్పుడు అంటే మత్తు సరిగా ఎక్కలేదు. ఎక్కపోవడం వల్ల కొంచెం పెయిన్గా ఉంది. పెయిన్గా ఉండటంలో అది కత్తెర గుచ్చుకుంది. నేను గట్టిగా కేకలేసాను. కేకలేస్తే వాళ్ళు అరవబాకమ్మ అని ఒకటి చిన్నగా చమకేసి కొట్టారు.
ఎవరమ్మా కొట్టింది?
ఆయా ఆంటీ కొట్టింది చమకేసి. నేనైనా ఏడ్చాను, గట్టి గట్టిగా కేకలు పెట్టాను, కదిలాను, అన్ని చేశాను.
ఆ డోరే.
కత్తెర గుచ్చుకున్నప్పుడు నేను గట్టిగా అరిస్తే కొట్టారు వాళ్ళు, నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా, కేకలు పెట్టి కదిలించి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు. అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళారా?
సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము.
మీకు నొప్పి అంతా వస్తూ ఉందా?
నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది, గుల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది నన్ను. ఈ 9 రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. నైట్ నిద్ర లేకుండా, తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేసి.
మళ్ళీ డాక్టర్ మీరు ఏమైనా వెళ్ళి అడిగారా?
అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను. 2 రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదామా. తర్వాత నిన్న వచ్చింది. నిన్న వచ్చి చూసి అది సీమ్ గుల్లా అని చెప్పేసింది. వెళ్ళారు వాళ్ళు. నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో కట్టకి ఆకు ఉంటుందని అది కట్టారు. దానివల్ల అది బయటపడింది. ఈరోజు ఉదయానికి బాగా పెయిన్ ఎక్స్‌రే తీపిస్తేనేమో ఇప్పుడు అది బ్లేడు అది వచ్చేది.
మీరు ఆపరేషన్‌కి మిమ్మల్ని డబ్బులు అడిగారా?
2000 అడిగారు.
ఎవరు అడిగారు?
అక్కడ మళ్ళీ మామూలుగా ఆంటీ, నాకు పెద్దగా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆంటీ మళ్ళీ ఆ 2000 ఇస్తే చేశారు.
అంటే ఇప్పుడు ఆ 2000 ఇస్తే
చేసిన తర్వాత మళ్ళీ తీసుకురావడానికి రూమ్ దగ్గరికి 500 తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
అదే వాళ్ళకి
వాళ్ళు నాకు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు.
హాస్పిటలోళ్ళు.